రక్తం, మాంసం, మజ్జ, అస్థికలు, త్వచం వీటిలోకి చైతన్యం ఎలా వస్తుంది? కాళ్ళు, చేతులు, తల, పొట్ట, నాలుక, కళ్ళు, ముక్కు, చెవులు, వెంట్రుకలు, గోళ్ళు, చేతుల్లో రకరకాల రేఖలు ఎలా ఏర్పడతాయి? కామ, క్రోధ, భయ, లజ్జ, హర్ష, సుఖ, దుఃఖ భావనలు మదిలో ఎలా చోటు చేసుకుంటాయి? ఇదంతా ఇంద్రజాలంలా తోస్తుంది నాయకుడు మనసు. అహంకార, పాప, పుణ్య సమ్మిళితమైన కాలం సంహారక పాత్ర వహించి మనిషిని ఎంతటి జ్ఞా సుజ్ఞానైనా లొంగదీసుకుంటుంది. గృహం వంటి దేహం పాతబడిన కొద్దీ కూలినా కాలినా జీవుడు మరో కొత్త ఇల్లు వెతుక్కోక తప్పదు. అదే జీవుడు ఇంకో దేహాన్ని ఆశ్రయిస్తాడు. శరీరంలో ఉండే ధాతువులన్నీ మాతాపితల ప్రసాదమే. రక్తం, మాంసం, ఎముకలు, కొవ్వు, మూలుగు, చర్మం అనే ఆరు ధాతువులు కూడా ఉంటుంది. ఈ దేహాన్ని షట్కౌశికం అని అంటారు. దేహం రెండు విధాలైంది. ఒకటి పారమార్థికం, రెండోది వ్యవహారార్థికము. తల్లిదండ్రులు ఆచరించే నియమ నిర్దిష్ట ఫలితముగా ఉత్తమ సంతానం లోకానికి అందుతుంది. ఇటువంటి గృహాలలో ఋతుమతి అయిన స్త్రీ స్త్రీలు నాలుగు రోజుల పాటు గృహకృత్యాలన్నిటితో పాటు సంగమ కార్య విషయంలో కూడా పరిచరింపబడటం పరిపాటి. కా స్త్రీలు నాలుగు రోజుల పాటు ప్రతి నెల అశౌచకం ఏర్పడుతుంది. అందువల్ల పురుషుడు ఆ నాలుగు రోజుల పాటు వారి ముఖదర్శించరాదు. అక్కడి నుంచి వారం రోజుల పాటు ఆమె దేవతలను పితరులను పూజించేందుకు అర్హురాలు. ఈ ఏడు రోజుల మధ్య గర్భం ఏర్పడితే దాన్ని మలిమ్లూచం అంటారు. ఋతుమతి అయిన నాటి నుండి పదహారు రాత్రుల కాలం గర్భధారణకు స్త్రీకి అనుకూల సమయము. పురుషుని శుక్రంలో బీజరూప చైతన్యము, స్త్రీ శోణితంలో కణం, ఈ రెండు కలిసి పిండంగా రూపం ఏర్పడతాయి. శుక్రశోణిత సంయోగం వల్ల ఏర్పడిన పిండమే ఐదో రోజు ఒక బుడగ వంటి అండం వంటి ఆకృతిని కలిగి పద్నాలుగు నుంచి ఇరవై రోజుల మధ్య క్రమంగా ఘనీభవిస్తుంది. ఒక నెల కాలం గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. మొదట పిండం నందు అంతటా వ్యాపించిన ఏడు నాడులు చలిస్తూ ఉంటాయి. తత్వాల వల్ల జీవికి సమకూడే అవయవాలు, గుణాలు ఈ విధంగా ఉంటాయి. పృథ్వీభూత ఏర్పడే అంగాలు, గుణాలు చర్మము, మాంసం, ఎముకలు, రోమాలు, నాడులు. వాయుభూత అనురాగం, భయము, మోహం, ద్వేషం, లజ్జ. తేజోభూత ఆకలి, దప్పిక, కాంతి శరీరానికి, నిద్ర, బద్ధకము, చురుకుదనము. జలభూత లాలాజలము, రక్తం, మూలుగు, మూత్రం, శుక్రం. ఆకాశభూత శబ్దం, చింతన, యోచన, శ్రవణం, ధైర్యం, గాంభీర్యం, యుక్తాయుక్త జ్ఞానం. వాయుతత్వ భూతం అన్నిటికంటే మరిన్ని గుణాలను అధికంగా కలిగి ఉంటుంది. జీ జీవితంలో ప్రాణం నిలబడటానికి, గతి తప్పటానికి వాయువే ముఖ్య ఆధారము. గర్భంలో నుంచి ఒక జీవిని వాయువు ప్రచంద్రమై బయటకు పంపేటప్పుడు మొదట శిరభాగం వెలుపలికి వస్తుంది. తర్వాత అరుదుగా కాళ్ళు మొదట వెలువడే స్థితి ఉంటుంది. ఇట్లా గర్భంలో నుంచి బయటకు పడేందుకు సహాయకారి వాయువు.